మరొక ముఖ్యమైనటువంటి విషయము, ఈరోజు ప్రార్థనకి వచ్చేటువంటి వాళ్ళు కూడా చేసేటువంటి ఒక పెద్ద పొరపాటు ఏమిటి అంటే, ఆదివారం ప్రార్థనకు వస్తూ ఉంటారు, మరలా సోమవారం నుంచి శనివారం వరకు, సోమవారం నుంచి శనివారం వరకు కూడా కాదు, ఆదివారము ప్రార్థన అయిపోయి ఇంటికి వెళ్ళిన దగ్గర నుంచే మరలా ఏం చేస్తారంటే లోకములో ఉన్నటువంటి అందరితో అన్ని రకాలుగా కలుస్తారు. కానీ ఇక్కడ ఒక విషయాన్ని చాలా జాగ్రత్తగా మనం గమనించినట్లయితే ఏమంటున్నాడంటే, ఇంకనూ అనేక విధములైన మాటలతో సాక్ష్యం ఇచ్చి మీరు మూర్ఖులకు ఈ తరము వారికి వేరై రక్షణ పొందుడి. మూర్ఖులైనటువంటి ఈ తరం వారికి వేరవ్వాలి. మూర్ఖులు అంటే మీరు ఎవరు అనుకుంటున్నారు? మూర్ఖులకు ఈ తరము వారికి వేరై అని చెప్పేసి అంటూ ఉంటాడు. మూర్ఖులంటే మీరు ఆంగ్లంలో కనుక గమనించినట్లయితే పర్వర్స్ జనరేషన్ అని చెప్పేసి అంటూ ఉంటాడు. పర్వర్స్ జనరేషన్, దాన్నే తెలుగులో ఏమన్నాడంటే మూర్ఖులు అని చెప్పేసి తర్జుమా చేశాడు. అంటే ఎవరి మూర్ఖులు అంటే ఇల్లాజికల్గా మాట్లాడేవాళ్ళు. ఉదాహరణకి దేవుడు లేడు, గాడిద గుడ్డు లేడు, ఏమీ లేకుండానే హఠాత్తుగా ఒక బిగ్ బ్యాంగ్లో నుంచి ఇలాంటి భూమి అనేటువంటిది, ఈ ప్రపంచం అనేటువంటిది వచ్చింది, జీవం అనేటువంటిది రావటానికి దేవుడే అవసరం లేదు, దేవుడిని నమ్మనటువంటి వాళ్ళు ఉన్నారు కదా, అటువంటి వాళ్ళు, దేవుడు లేడనుకునేటువంటి బుద్ధిహీనులు. నిజంగా ఈ లోకంలో కనుక గమనించినట్లయితే నిజమైనటువంటి దేవుడిని గుర్తించకుండా దేన్నో దేవుడు, జీవం లేనటువంటి వాళ్ళని దేవుడు అని నమ్మేటువంటి వాళ్ళు, ఇదంతా కూడా వీరందరూ కూడా ఆ కేటగిరీలోకే వస్తారు. కాబట్టి ఒక మనిషి రక్షణ అనేటువంటిది పొందాలి అంటే మీరు మూర్ఖులకు ఈ తరము వారికి వేరై, వారికి వేరుగా ఉండవలసినటువంటి అవసరం ఉంది. వేరై రక్షణ పొందుడని వారిని హెచ్చరించెను. ఇదొక హెచ్చరిక.